నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? సో మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Welcome to my channel. ఈ వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు అంటున్నావు, నాకు తమ్నేల్ చూస్తే ఏంటి బతుకమ్మ అని ఉంది అనుకుంటున్నారా? అవునండి, బతుకమ్మ అప్పుడు తీసిన వీడియోనే. కాకపోతే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. అక్టోబర్లో తీస్తే జనవరిలో పోస్ట్ చేయడం అవుతుంది. నా మొబైల్ కూడా చిన్న ప్రాబ్లం ఉండే, అసలు ఈ వీడియోస్ రావేమో అనుకున్నాను, మళ్ళీ రికవర్ అయ్యి వీడియోస్ వచ్చాయి అనమాట. సో అందుకని పోస్ట్ చేస్తున్నాను. నేను మా ఊరికి వెళ్ళాను అనమాట. సో బతుకమ్మకి సిద్దిపేట వెళ్ళాను, మా ఊరు సిద్దిపేట. సో సిద్దిపేటలో ఇది పాత బస్ స్టాండ్ నుంచి మనకి రైతు మార్కెట్ వరకు ఇట్లా రాసులు పోసుకుని ఉన్నారనమాట. మొత్తం బంతి పూలే. తంగడు పువ్వు అయితే చాలా తక్కువ, ఎక్కడో ఒక 2-3 చోట్లలో ఉండే. నెక్స్ట్ మొత్తం బంతి పూలు, పట్టుకుచ్చుల పూలు, బంతి పూలు, పట్టుకుచ్చుల పూలు, గునుక పువ్వు ఇవే కనిపిస్తున్నాయి. ఇంకా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడే నేను చాలా సంవత్సరాలు ఇక్కడే వర్క్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ 4 to 5 years Gurudatta కంప్యూటర్లో వర్క్ చేశాను. సో అట్లా నడుచుకుంటూ వెళ్తుంటే ఆ మెమోరీస్ అన్ని రికలెక్ట్ చేసుకుంటూ వెళ్తున్నాము. అలాగే పూలు కూడా తీసుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు రిలయన్స్ జ్యువెలరీ అని కనిపిస్తుంది కదా, అది ఒకప్పుడు ఎస్విఎస్ సూపర్ మార్కెట్ ఉండే. మేము ఏదైనా అవసరం ఉంటే అక్కడే తెచ్చుకునే వాళ్ళం ఐటమ్స్ అన్నీ. అక్కడి నుంచి రైతు మార్కెట్కి వెళ్ళాము. రైతు మార్కెట్లో చిన్న చిన్న పనులు ఉండే, ఆ పనులన్నీ చేసుకొని మా నాన్నని తీసుకొచ్చి, నాన్న ఫోటో దిగుదాం రా, ఫోటో దిగుదాం రా అని తీసుకొచ్చి ఇంకా దిగేసి అక్కడి నుంచి వెళ్తున్నాము. చిన్న పనులన్నీ ఫినిష్ అయిపోయాయి, చూస్తున్నారు కదా. సో ఎప్పుడైనా మీకు టైం దొరికితే మీ అమ్మతో కానీ నాన్నతో కానీ ఇలా టైం స్పెండ్ చేయండి. టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది, మనకు కూడా ఎలా బార్గెనింగ్ చేయాలో తెలుస్తుంది. మా నాన్న అయితే చాలా బాగా బార్గెన్ చేస్తారు. సో అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాం నాన్న దగ్గర
మేము పూలు తెచ్చాం, చూస్తారా?
మేము తెచ్చిన ఒక్కదాన్ని వెళ్ళి తెచ్చిన ఇవన్నీ పూలు.
నుంచి. ఇంకా ఇక్కడ నాన్నకి హెల్ప్ చేసినట్టు అయింది కదా, అమ్మకు కూడా హెల్ప్ చేస్తాను చూడండి.
చూసిర్రు ఫస్ట్ నుంచి.
నెక్స్ట్ ఇవి పూలు తీసుకొచ్చాం అనమాట. ఇది పట్టుకుచ్చుల పువ్వు, గునుక పువ్వు తీసుకొచ్చాం, చామంతి పువ్వులు, బంతి పూలు, చామంతి పూలు ఇవి. నెక్స్ట్ బంతి పూలు, గులాబీ పూలు కూడా తీసుకొచ్చాం మధ్యలో.
తంగడి పువ్వు దొరకలే, ఏదో వాళ్ళు ఏది ఇస్తే గదే తెచ్చిన.
ఇది తంగడి పువ్వు, ఏదో శాస్త్రాకాన్ని తీసుకొచ్చాం అంతే. నెక్స్ట్ ఇక్కడ అమ్మకి హెల్ప్ చేస్తున్నాను అనమాట. మేము 9 రకాల సప్తులు అంటే 9 రకాలు ఖచ్చితంగా చేస్తాము. అది పల్లి సత్తి కావచ్చు, పెసరపప్పు, శనగపప్పు, నెక్స్ట్ మన ఇవి మక్కలు ఖచ్చితంగా వేస్తాము. మక్క సత్తు, ఇట్లా కొబ్బరి సత్తు, నువ్వుల సత్తు, అట్లా ఖచ్చితంగా 9 రకాలు ఖచ్చితంగా చేస్తుంది మా అమ్మ. ఏదైనా తక్కువ ఉంది అనుకున్నా అందులో కొంచెం యాడ్ చేస్తుంది, కానీ 9 రకాలు మాత్రం ఎప్పుడు తక్కువ చేయదు. నెక్స్ట్ ఇది నెయ్యి వేసి బియ్య పిండిని కాస్త వేయించుతున్నాం అనమాట. సో బియ్యపు సత్తు కూడా కావాలి కదా మనకి. సత్తు పిండికి ఏంటంటే మెయిన్గా నెయ్యి చక్కెర ఎక్కువ పడుతుంది. మేము ఈసారి చక్కెర బద్దరుగా ఎక్కువ మన బెల్లమే యూజ్ చేసాము. అట్లా అండ్ మధ్య మనం కొంచెం చక్కెర పట్టేటప్పుడు ఏంటిదంటే కొంచెం ఇలాచీలు వేస్తే చాలా బాగుంటుంది. ఇది బెల్లం సత్తు, మీకు చూపించాలి నేను చూపిస్తున్నా. సో బెల్లంతో చేశాను అనమాట. అలా సత్తుల కార్యక్రమం ముగిసింది. ఇంకా మా అమ్మ బతుకమ్మ చేద్దామని రెడీ అయిపోయింది. మా పాప వీడియో తీస్తాను తీస్తుంది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ బతుకమ్మ తయారు చేస్తుంది. ఇవాళ పెద్ద బతుకమ్మ కదా, అందుకనే రెండు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక కట్టె కత్తి అవన్నమాట. ఇక్కడ పూలు చూసారా, బంతి పూలు, ఇంగ్లీష్లో మ్యారీగోల్డ్ అంటారు. ఇవి మీరు ఇంగ్లీష్లో ఏమంటారో, ఇవి బతుకమ్మ పూలు కాబట్టి ఇంగ్లీష్లో ఏమంటారో మీరే కామెంట్ చేయండి. ఓకే, ఇవి పర్పుల్ పూలు అని నేను పెట్టా కొత్త పేరు. ఈ కవర్లో ఏమున్నాయో నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. అయితే ఎల్లో ఉంటున్నాయి అనుకున్నారా, ఇంకా ఆరెంజ్ కూడా ఉన్నాయి చూసారా. ఇదన్నమాట. చాలా రకాల పూలు ఉన్నాయి చూడండి. అయితే ఇప్పుడు మనం చాలా పెద్ద పని చేయాలి ఫ్రెండ్స్.
ఇంకా మా బతుకమ్మ చేయడం స్టార్ట్ అయింది. మా పాప అల్లరి కూడా స్టార్ట్ అయింది అనుకోండి. అల్లరి చేస్తుంది కానీ మనకు విసిగించదు, మంచిగా తన పని ఏందో తాను చేసుకుంటుంది, డిస్టర్బ్ చేయదు. మనం పని చేస్తుంటే అసలుకే డిస్టర్బ్ చేయదు. ఇక్కడ రెండు బతుకమ్మల పైన గుమ్మడాకులు వేసేసి పసుపు కుంకుమ వేసి పెట్టింది. ఫస్ట్ పసుపు కుంకుమ వేస్తారు, మళ్ళీ గుమ్మడాకులు పెడతారు, మళ్ళీ పసుపు కుంకుమ వేస్తారు అనమాట. ఇంకా అలా బతుకమ్మ స్టార్ట్ చేసింది మా అమ్మ. మా అమ్మ ఒకతే చేసుకుంటుంది. సో ఇక్కడ ఏంటిదంటే ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే అమ్మ మాట్లాడుతూ మాట్లాడుతూ రెండు వరుసలు పెట్టిపోయింది బంతి పూలు. ఇంకా పెట్టినాక తీయొద్దని తీయలేదు, కొంచెం క్రాస్ వచ్చినట్టుగా అనిపించింది. సర్లే అమ్మ అట్టనే కంటిన్యూ చెయ్యు అంటే ఇంకా చేసుకుంటూ వెళ్ళిపోయినరు. నెక్స్ట్ బతుకమ్మ అంటే నాకు చిన్నప్పటి నుంచే చాలా ఇష్టమైన ఫెస్టివల్. మళ్ళీ దట్టు మాకు సిద్దిపేటలో చప్పట్లకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు ఈ పాటలకి వాటి వీటికన్నా. సో 9 రోజులు, ఒక 6వ రోజు తప్ప అలిగిన బతుకమ్మ అని మేము 9 రోజులు అంటే 8 రోజులు ఖచ్చితంగా బతుకమ్మ అనేది పేర్చుతాం. చాలా అంటే సిద్దిపేటలో అయితే చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. మేము ఇలా రెడీ అయ్యాము. మా అమ్మ సత్తుపిండికి ఇలా పెట్టి నైవేద్యం పెడుతుంది. మీకు ఇస్తరాకు కనిపిస్తుంది కదా పేపర్ ప్లేట్లో, అది సద్దన్నం అనమాట. సో సద్దన్నం ఖచ్చితంగా పెడతారు ఆ రోజు. సద్దన్నం మూట కట్టి బతుకమ్మకి వెళ్ళి ఆడి వచ్చినాక మళ్ళీ పాటలు పాడి అప్పుడు సద్దన్నం పెట్టుకొని తింటారు ఇంటికి వచ్చాక. ఈ సత్తుపిండిలు మాత్రం అక్కడే నైవేద్యం చూపించి అక్కడే ఇస్తినమ్మ వైనం పుచ్చుకుంటున్నమ్మ వైనం అని అందరికీ ఈ సత్తుపుండ్లు పిండ్లు పంచుతారనమాట. చిన్నప్పుడు భలా సరదాగా ఉండేది. మా అమ్మ ఇప్పుడు మేము తినట్లే కానీ ఇంత కొంచెం కొంచెం చేసింది. మేము ఒకప్పుడైతే చాలా సత్తుపిండి తిని ఇంకా ఇట్లా చల్లుకునే వాళ్ళం. నెక్స్ట్ ఇవి సత్తు ముద్దలు కూడా కడుతుంది మా అమ్మ, అవి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే అన్నిట్లలో నెయ్యి ఉంటుంది కాబట్టి హెల్తీకి హెల్తీ ప్లస్ మనకి సరదాకి సరదా ఉండేది. నెక్స్ట్ రెండు బతుకమ్మలు పేరుస్తాం, ఒకటి చిన్న బతుకమ్మ, ఒకటి పెద్ద బతుకమ్మ. చిన్న బతుకమ్మ ఏంటిదంటే అందులో గౌరమ్మని పెడతారు. సో ఆ గౌరమ్మని పెట్టి అదొక బతుకమ్మ, నెక్స్ట్ పెద్ద బతుకమ్మ. నెక్స్ట్ ఆ రోజు గుమ్మడి పువ్వులు కూడా తెస్తారు. గుమ్మడి పువ్వునే బతుకమ్మగా ఎక్కువగా కొలుస్తారనమాట. చివరి బతుకమ్మ రోజు ఒకటి పెద్ద బతుకమ్మ ఉంటాయి.
ఒకటి చిన్న బతుకమ్మ.
చిన్న బతుకమ్మ వచ్చేసి గౌరమ్మ బతుకమ్మ, పెద్ద బతుకమ్మ వచ్చేసి పెద్ద బతుకమ్మనే. నెక్స్ట్ ఆ రోజు గుమ్మడి పువ్వు కూడా తెచ్చి పెడతారనమాట గౌరమ్మ దగ్గర. ఇంట్లో ఒక ఐదు అంటే ఇంట్లో కాసేపు ఆడి గల్లీలో కాసేపు ఆడిన తర్వాత ఇంకా మనకి చెరువు దగ్గరికి అంటే వంపే ముందు అక్కడక్కడ పెట్టి ఆడతారనమాట. నాకు సిద్దిపేటలో ఏంటిదంటే ఇట్లా చప్పట్లు అందరూ ఈక్వల్గా వస్తే చాలా బాగా నచ్చుతుంది. మోస్ట్లీ చప్పట్లకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు ఈ పాటలు వాటి కన్నా. సో ఇక్కడ కూడా పెట్టేసి ఆడేసి నేను ఆడేది ఎక్కువ క్లిప్పింగ్ తీయలేదండి, ఎందుకంటే ఇంకా ఆడడం మిస్ అవుతాం అనేసి. సో మంచిగా ఆడుకొని తర్వాత ఇప్పుడు వంపుతుంది మా అమ్మ, చూస్తున్నారు కదా. ఇంకా వంపాక తర్వాత అక్కడ ఇందులోనే అన్నీ వేసేస్తారు, నైవేద్యం, పసుపు, కుంకుమ అవన్నీ వేసేసిన తర్వాత నెక్స్ట్ గౌరమ్మ చేస్తారు కదా చిన్న బతుకమ్మలో. సో ఆ గౌరమ్మకి ఒక పాట పాడతారు. పసుపులో పుట్టిన గౌరమ్మ, పసుపున పెరిగిన గౌరమ్మ, పసుపున వసంతం ఆడంగా, పున్నం గిరిగిరి తాళ్ళు, కోరి అన్ని వరహాలు, ఇంకా ఇట్లా ఇంకా రకరకాల పాటలు ఉంటాయి అనుకొని ఇంకా అందరం ఇట్లా చెంపలకు పసుపు పూసుకోవడం. ఇది కూడా చాలా సరదాగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఫుల్గా పూస్తారు. కాకపోతే ముఖం మాత్రం ఆ రోజు ఆ పసుపు పూయడం ద్వారానో ఏంటిదో అంటే ఆ గౌరమ్మ పూసుకోవడం అనమాట. ముత్తైదులు పుస్తలకు పెట్టుకుంటారు, తర్వాత చెంపలకి ఇట్లా పూసుకుంటారు. చాలా సరదా అంటే చాలా సరదాగా ఉంటుంది. తర్వాత ఇంకా తెచ్చిన స్నాక్స్ తినడం, ఒకరికి ఇస్తున్నామా వైనం, పుచ్చుకుంటున్నామా వైనం అని ఇవ్వడం. సో ఆ తర్వాత అక్కడి నుంచి మేము ఈ పార్క్ వచ్చాము, డైనోసార్ పార్క్ వచ్చాము. ఇంకా మా పాప మా హస్బెండ్ ఎంత వాటర్లో ఆడుతున్నారు. ఇప్పుడు ఈ వాటర్లో ఆడుతుంది గుర్తుపెట్టుకోండి, వీడియో కంప్లీట్ చివర్లో ఏంటిదన్నది చెప్తాను, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఫుల్గా వాటర్లో ఆడుతున్నారు, చూస్తున్నారు కదా ఎంత వాటర్లో ఆడుతున్నారు. మా పాప జడ ఆ రోజు ఇలా వేసుకుంది, తనకి ఇట్లా చాలా ఇష్టం అనమాట. ఇది డైనోసార్ పార్క్లోనే నాకు ఈ సీన్ భలే నచ్చింది, ఎందుకంటే ఆటోమేటిక్గా అక్కడ చందమామ కనిపించాడు, వెంటనే తీసేసిన. ఇది డైనోసార్ ఎగ్, మా చిన్ని డైనోసార్, మా నాన్న, మా అమ్మ, మా నాన్న, ఇలా నేను పిక్స్ తీశాను కొన్ని. నెక్స్ట్ మనకి అదే పిల్లమిల రాజు కాదు, మర్రి పిల్లల రాజా, పిల్లల మర్రి రాజు,
పిల్లమరి
పిల్ల మర్రి రాజు. సో అక్కడ మా పాప వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేశారు. అక్కడ పిక్స్ దిగారు. ఇది ఫౌంటైన్, ఇంకా చాలా ఎంజాయ్ చేశారు. ఇది నెక్స్ట్ డే దసరా. సో దసరా రోజు ఏంటంటే మేము టెంపుల్కి వెళ్ళాం. మార్నింగే వెళ్ళాం, ఆల్మోస్ట్ 8-9 మధ్యలో వెళ్ళాం కదరా, 8-9 మధ్యలో వెళ్ళాం. ఇది వెళ్ళే దారిలో ఇట్లా చిన్న పార్క్ కనిపించింది. మా పాప ఫుల్గా ఎంజాయ్ చేసింది. యాక్చువల్గా వెళ్ళేటప్పుడు వెళ్ళలేదు, వచ్చేటప్పుడు వెళ్ళాము. కాకపోతే ఈ క్లిప్పింగ్స్ ఏందో మూవ్ అవ్వట్లేదు. ఆల్రెడీ 2-3 టైమ్స్ ఇది చేసి విసుకొచ్చి ఊరుకున్నాను. అసలు ఈ బతుకమ్మ వీడియో పోస్ట్ చేయొద్దు అనుకున్నాను. కాకపోతే సరే ఇంకా మళ్ళీ చేద్దాం, రికవరీ అయిపోయినాయి కదా అని చేస్తున్నాను. సో ఇది టెంపుల్కి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు ఈ పిక్స్ దిగామంట. ఇక లోపలికి వచ్చాం, చాలా ఆహ్లాదకరంగా ఉండే, చెట్లు కూడా చాలా బాగుండే. ఇక్కడ ఇట్లనే లోపలికి వెళ్ళాను అనమాట నేను. ఇంకా ఏమున్నాయి చూద్దామని లోపలికి వెళ్తుంటే నాకు అక్కడ మంచి కూర్చోవచ్చు ఇట్లా. అద్భుతంగా ఒకటి కనిపించింది, చూపిస్తాను చూసారా. ఒక తల్లి పిల్లల్ని ఎత్తుకున్నట్టుగా ఉంది. అబ్బా, ఇది మొత్తం గడ్డితో చేశారు. నాకైతే భలే అద్భుతంగా అనిపించింది, బాగా నచ్చింది.
వచ్చేది ఇవాళ అగోడ నెక్స్ట్
మార్నింగే టెంపుల్కి వెళ్ళాం కదా అన్నాను కదా, ఇది టెంపుల్. నాకు ఈ టెంపుల్ కూడా ఎంత బాగా నచ్చిందంటే అబ్బా అనిపించింది, అంత బాగా నచ్చింది.
ఈ చెట్టు ఉంది కదా, చిన్న పిల్లలు
ఇది వరి పంట చూస్తున్నారు కదా.
నచ్చింది, సూపర్.
వరి పంట. సో ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్క చెట్టు ని చూసుకుంటూ చాలా ఎంజాయ్ చేసాం. అరటి పువ్వు చూసారా, ఇంకా అరటి కాయలు కూడా ఉండే ఆ చెట్టుకి.
కర్రీ చేసుకుంటారు మధ్యలో. అది పెద్దగా అయినాక చెట్టు అరటి పండ్లు కాసినాక
చూస్తున్నారు కదా, అరటి గేలకి అరటి పువ్వు, ఇట్లా నెంబర్ ఆఫ్ చెట్లు ఉన్నాయి.
గ్రీన్ అవుతుంది కానీ
ఒకసారి చూడండి మీరందరు కూడా.
పువ్వులు ఏం యూజ్ చేయరు, పువ్వు కర్రీ వండుకుంటారు. పెద్దగా అవుతుంది చెట్టు.
ఇది చిన్న టెంపుల్ కాకపోతే చాలా బాగుంది.
ఇది సపోటా చెట్టు ఉంది ఇక్కడ.
ప్రతి ఒక్క చెట్టు ఉంది చుట్టుపక్కల,
అమ్మా సపోటా
వద్దు,
చెట్టు ఈ చెట్టు ఉంది, ఈ చెట్టు లేదనుకుంటా ఉంది.
చిన్న చిన్న సపోటా ఉంది, వేప చెట్టు ఉంది మంచిగా. నిమ్మ, ఇగో నిమ్మ చెట్టు ఇది, నిమ్మకాయలు.
బాగా చెట్లు ఉన్నాయి కదా. నిమ్మకాయ ఒక్కటి కూడా లేదు.
అవును లేదు, నిమ్మ చెట్టు ఉంది. ఇది వేప చెట్టు, ఇది అలరేని పండ్ల చెట్టు, ఇది ఉసిరి చెట్టు.
వేల చెట్టు, ఇది చెట్టు.
అబ్బా ఉసిరి చెట్టు చూడు ఎంత బాగుందో.
నేను ఎప్పుడు సరే చెట్టు చూస్తా.
ఉసిరి చెట్టు ఉంది. మళ్ళీ తర్వాత ఇగో కొబ్బరి చెట్లు.
కొబ్బరి చెట్టు. అది నీమ్ చెట్టా? అది
ఇందాక అది నీమ్ చెట్టు. నీమ్ అంటే వేప చెట్టు.
మరి ఇదేం చెట్టు?
ఇదేమో ఎండిపోయింది మొత్తం.
కొబ్బరి చెట్టా?
మళ్ళీ చిన్న చిన్నగా వైట్ పువ్వులు పూస్తాయి చూడు అది. ఇది అలరేని పండే. ఇది మన ఈ చెట్టు పారిజాత వృక్షం.
పారదాత వృక్షం.
అన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయి మంచిగా. ఇది ఏం చెట్టు ఏమో, కాయలు కూడా డిఫరెంట్గా ఉన్నాయి చూడు.
అవును.
ఏంటి మంచిగా ఉంది.
ఇక్కడ పూలు పూసినదా?
అవును, పూలు పూసినాయి.
ఇదేం చెట్టు అసలు? గుమ్మడికాయ అనుకుంటా.
ఇక్కడంతా పంట, ఇటు టెంపుల్,
పంకిన్ మమ్మ, పంకిన్ మస్క్ మిలన్ అనుకుంటా.
అక్కడ డాగ్ కూడా ఉంది. ఇక్కడ అన్ని చెట్లు, మొత్తం కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు.
అమ్మ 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 మమ్మ, మస్క్ మిలన్.
ఏ కాదు కాదు నాన్న,
అవును అవును
కాదంటే చెప్తా, తర్వాత చెప్తా.
అవును. సరే పైన
నా తాతయ్య మెడిటేషన్ చేస్తుండు. తాతయ్య అక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడ కూర్చున్నారు మంచిగా. అక్కడ ఒక డాగ్ ఏంది, అక్కడ తమలపాకులు కూడా ఉన్నాయి.
తమలపాకు తమలపాకు ఆకు తమలపాకు.
ఇక్కడ యజ్ఞం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అక్కడ
సో గట్టి ఉర్రకి
బ్యాంబూ చెట్టు అన్నమాట ఇది.
అంతే. కరివేపాకు చెట్టు, మందారం చెట్లు.
ఇక్కడ ఒకటి చెట్టు ఉంది. ఇక్కడ అయితే ఇది ఉంది హైవే.
సాయంత్రం ఇలా రెడీ అయిపోయింది మా పాప. ఇలా నాకు అంతగా పెట్టరాలేదు, కాకపోతే నెక్స్ట్ టైం మళ్ళీ పెడతాను. సో ఈసారి నేర్చుకున్నట్టు అయిందనమాట. ఇలా జడ వేసుకుంది. జడ వేసుకొని మేమిద్దరం ఇలా రెడీ అయ్యాము. సూపర్ కదా ఈవినింగ్. తర్వాత మాకు మా దాంట్లో ఏంటంటే ఈవినింగ్ మగవారికి హారతి ఇస్తాము. అందులోనే బంగారం పెట్టి హారతి ఇచ్చి ఆ హారతిలో అక్షంతలు అండ్ బంగారం కలుపుతాము. బంగారం అంటే రియల్ బంగారం కాదు, దసరా రోజు ఇచ్చే బంగారం అనమాట. సో ఇచ్చి కాళ్ళకు దండం పెట్టి ఆశీర్వాదాలు తీసుకుంటాము. వాళ్ళు మనకి హారతులు డబ్బులు ఇస్తారనమాట. సో ఇలా తర్వాత అలై బలై తీసుకుంటాము. దసరా రోజు బంగారం ఇచ్చుకుంటూ అలై బలై తీసుకోవడం ఇక్కడ తెలంగాణలో ఉన్న సాంప్రదాయం అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చివరిలో ఒకటి చెప్తానన్నాను కదా, చూపిస్తాను ఆగండి. చూస్తున్నారు కదా, 101 ఫీవర్, ఇంకా హాస్పిటలైజ్డ్ అయింది. డెంగ్యూ ఫీవర్ కూడా వచ్చింది. సో పిచ్చి పిచ్చి వాటర్లతోని ఫుల్ దోమలు ఉన్న దగ్గర ఆడొద్దు, చాలా కేరింగ్గా ఉండండి. మా పాప ఇప్పుడు రికవర్ అయిపోయింది కంప్లీట్గా, కానీ 1 వీక్ మొత్తం కంప్లీట్గా హాస్పిటలైజ్డ్ అయింది. చాలా సఫర్ అయింది.
1
1 వీక్
మంత్.
చాలా సఫర్. అఫ్కోర్స్ 1 మంత్ చిన్న చిన్నగా వచ్చుకుంటూ పోయింది, తర్వాత ఒకటేసారి వచ్చింది. సో చాలా కేరింగ్గా ఉండండి. Thank you, thanks for watching.